ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన మరొక అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. దేశవ్యాప్తంగా ఈ బ్యాంకులన్నీ కూడా మళ్ళీ విలీనం కాబోతున్నాయని అయితే న్యూస్ వస్తుంది. ఇక ఆ బ్యాంకులు అయితే ఉండకుండా కొత్త పెద్ద బ్యాంక్స్లోకి అయితే కనుక మ్యాచ్ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రభుత్వ రంగ బ్యాంకుల సంఖ్యను కుదించి గ్లోబల్ స్థాయిలో బలమైన బ్యాంకులుగా సృష్టించేందుకు కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఈ మేరకు ప్రస్తుతం పన్నెండు పబ్లిక్ నేషనల్ బ్యాంకుల్లో నాలుగింటిని విలీనం చేసి మొత్తం వాటి సంఖ్యను ఎనిమిదికి పరిమితం చేసే యోచనలో కేంద్రం ఉన్నట్లుగా నేషనల్ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి. మనకున్న బ్యాంక్స్ చూసిన national banks Punjab and Sind bank, అలాగే bank of Maharashtra, Union bank, Central Bank of India, అలాగే Bank of India, Bank of Baroda, Punjab National బ్యాంక్తో పాటు State Bank of India, UCO bank, అలాగే Indian bank, Canara bank, Indian Overseas bank ఇలా బ్యాంకులు అయితే ఉన్నాయి. ఇందులో కొన్నింటిని మెర్జ్ చేసి గ్లోబల్ స్థాయిలో బలంగా ఉండేలా నిర్ణయం తీసుకుంటున్నట్లుగా అయితే నేషనల్ మీడియాలో న్యూస్ అయితే వస్తుంది. ప్రస్తుతం ఏ ఏ బ్యాంకులు మెర్జ్ చేస్తారని అప్డేట్ చూసినట్టయితే కనుక ఉన్న పన్నెండు నేషనల్ బ్యాంకుల్లో నాలుగింటిని విలీనం చేసి మొత్తం వాటిని సంఖ్యను ఎనిమిదికి పరిమితం చేసే యోచనలో కేంద్రం ఉన్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. అయితే Indian Overseas Bank I O B, Central Bank of India C B I, అలాగే Bank of India B O I, Bank of Maharashtra బీఓఎంలను పెద్ద బ్యాంకులైనటువంటి State Bank of India, Punjab National Bank, Bank of Baroda వంటి వాటిల్లో విలీనం చేయబోతున్నట్లుగా విశ్వసనీయంగా చెప్తున్నారు. కాగా ఈ విలీన ప్రక్రియకి సంబంధించి అంటే బ్యాంక్ అధికారులను అడిగితే ఈ విలీన ప్రక్రియకి సంబంధించి ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి అయితే తమకు ఎలాంటి అధికారిక సమాచారం లేదని ఆయా బ్యాంకర్లు అయితే తెలిపారంటున్నారు. కాగా ప్రభుత్వ రంగ బ్యాంకు విలీన ప్రక్రియ అంతా కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటుంది. క్యాబినెట్లో భేటీలో చర్చలు జరిపి ప్రధానమంత్రి కార్యాలయం ఆమోదం పొందిన తర్వాతే బ్యాంకుల విలీన ప్రక్రియ అయితే ఉంటుందని అయితే చెప్తూ ఉన్నారు.